ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందని బీజేవైఎం మండల అధ్యక్షుడు సదానందరెడ్డి అన్నారు. జాబ్ క్యాలెండర్ను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేవైఎం నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేవైఎం మండల అధ్యక్షుడు సదానందరెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు మేలు చేస్తానని చెప్పిన కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని గుర్తు చేశారు. అనంతరం తమ డిమాండ్ల వినతి పత్రాన్ని తహసీల్దార్ గోవర్ధన్ కు అందజేశారు.
లేదు. ఇంకొక 5 నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. ఇప్పటికి కూడా జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేస్తలేదు. ఇంకెన్నాళ్ళు ఈ నిరుద్యోగులు తెలంగాణలో ఇలాగే చావాలనా? ఇప్పటికే చాలా ఆత్మహత్యలు అయినాయి, ఇప్పటి కూడా చేస్తలేదు. గ్రూప్ 2లో, గ్రూప్ 1లో 1:100 ప్రకారం ఈ వాళ్ళే ఇచ్చిన హామీని ఇంతవరకు కూడా వాళ్ళు నిర్వహిస్తలేరు. డిసెంబర్లో ఖచ్చితంగా 25,000 పోస్టులతోటి డిఎస్సిని నిర్వహించాలని ఈ విధంగా మేము బీజేవైఎం తరఫున కోరుతున్నాము. ఈ యొక్క ఏ హామీని కూడా నిరుద్యోగులకు నిర్వహించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం తరఫున పెద్ద ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
విద్యార్థి లోకం రణ నినాదంతో సాధించుకున్న ఈ తెలంగాణలో గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా నిరుద్యోగులకు ఏమాత్రం న్యాయం చేయలేకపోయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పాలిట మేము రాగానే, గవర్నమెంట్ ఫామ్ చేయగానే 100 రోజుల్లో మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం, మెగా డిఎస్సిని ప్రకటిస్తామని అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు విద్యార్థులకు నయవంచన చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన మేము బీజేవైఎం తరఫున ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్లో మా యొక్క డిమాండ్లను ఇక్కడ ఉంచడం జరిగింది.